అమెరికాలో తెలుగు సంవత్సరాది ఎస్ ఉట్టిపడే తెలుగుదనంతో అమెరికాలోని మనవాళ్లు ఉగాది పండుగ జరుపుకున్నారు. సంప్రదాయంగా నిర్వహించే పంచాంగ శ్రవణాన్ని నిర్వహించారు. వేదిక్ టెంపుల్ ఆఫ్ వర్జీనియాలో ఉగాది వేడుకలపై అర్చకులు కృష్ణమూర్తి నుంచి మా ప్రతినిధి ఈశ్వర్ బండా మరింత సమాచారం అందిస్తారు.
టీవీ నైన్ ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు హిందూ వేదిక్ టెంపుల్ ఆఫ్ వర్జీనియాలో ఉన్నాము. గురుగారు, ఈ సంవత్సరం ఉగాది ఎలా ఉండబోతుంది? పంచాంగం వివరిస్తారా?
నమస్తే అండి. ముందుగా మనం శ్లోకంతో మొదలు పెడదాము. తిథిర్విష్ణుస్తథావారో నక్షత్రం విష్ణురేవచ యోగశ్చ కరణం చైవ సర్వం విష్ణుమయం జగత్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుక్మా వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దజైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. అమెరికాలో ఉన్న టీవీ నైన్ ప్రేక్షక మహాశయులందరికీ, అలాగే టీవీ నైన్ యాజమాన్యానికి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరంలో మనకు ప్రతి సంవత్సరము కూడా ఒక్కొక్క దేశానికి వారి వారి పంచాంగాలుంటాయి. అలాగే మన భారతదేశానికి సంబంధించిన పంచాంగ శ్రవణం వలన ముఖ్యంగా ఉగాది రోజున మనం పంచాంగ శ్రవణం ఎందుకు చేసుకుంటామంటే, మనకు జాతకరీత్యా ఎన్ని దోషాలున్నా కూడా పంచాంగ శ్రవణం వలన గంగా స్నాన ఫలితము, గోదాన ఫలితము, ఇలాంటి శాలిగ్రామ దాన ఫలితము. గోదానం అంటే కలియుగంలో కామధేను అన్నమాట. గోదానం మనకి భూలోక కామధేను అంటే గోవు. అలాంటి గోవుని మీరు దానం చేసుకుంటే ఎంత ఫలితం వస్తుందో. శాలిగ్రామ దానం అంటే మీరు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలంటే సత్యనారాయణ స్వామి పిక్చర్ కావాలి, మనకి ఫోటో కావాలి. అలాగే వేరొక్క ఏదో దేవుడు పూ పూజ చేసుకోవాలంటే మనకు ఆ దేవుడు పూజ కావాలి. శాలిగ్రామం అంటే అలా కాదు, సమస్త దేవతా స్వరూపిణి విష్ణు మూర్తికి సంబంధించిన శాలిగ్రామ దానం చేయడం వలన ఎన్ని ఫలితాలు మనకు కలుగుతాయో, అలాగే పంచాంగ శ్రవణం గుడిలో కానీ ఇంట్లో కానీ మనం వినడం వలన అనేక రకాలైన మనకు సహాయం మనకు దొరికి మన ఉన్నత స్థాయి స్థాయికి చేరుకోవడానికి పంచాంగ శ్రవణ ఫలితం వలన కలుగుతుంది. అలాంటి పంచాంగ శ్రవణం మనము ఈ సంవత్సరం యుఎస్లో చేసుకుంటున్నాం వేదిక్ టెంపుల్లో.
సో ఈ పంచాంగం ఈ సంవత్సరం మనకొచ్చి క్రోధినామ సంవత్సరం. క్రోధి అని విన విన వింట వినిన వెంటనే మనకొచ్చి ఆ సంవత్సరం ఫలితం మనకు అర్థమవుతుంది. మనకు ఎందుకంటే పూర్వజులు పెద్దలందరూ కూడా మనకు ఒక్కొక్క సంవత్సరానికి పేరు పెట్టడం ఎంత చక్కగా పెట్టారో ఆ పేరు వినిన వెంటనే మనకు అర్థమవుతుంది ఆ సంవత్సరం ఫలితం ఎలా ఉంటుందని. అలా అని మన క్రోధినామ సంవత్సరం అని వినిన వెంటనే భయపడక్కర్లా. ప్రతి ప్రాబ్లంకు మనకు ఒక సొల్యూషన్ ఉంటుంది కదా. అంటే ఈ క్రోధినామ సంవత్సరంలో అంగారకుడు, కుజుడు, మంగళుడు ఆయన రాజు అన్నమాట. ఆయన వచ్చి రాజే కాకుండా ఇంకా కొన్ని పోర్ట్ఫోలియోస్ ఆయన తీసేసుకున్నాడు. నెక్స్ట్ వచ్చి మనకి శని, శని వచ్చి మందడు అన్నమాట. ఏ కార్యక్రమంలో అయినా కూడాను అలా నెమ్మదిగా వెళుతూ ఉంటాడనమాట. ఆయన ఏ కార్యక్రమము మనకి త్వరగా కంప్లీట్ చేసుకోవడానికి సహకరించుడు. ఇలా జాతకరీత్యా మనకున్న మందగతిని కుజుడు మనకి అంగారకుడు ఈసారి రాజు కాబట్టి ఉన్న ఈ మనకు జాతకరీత్యా ఉన్న అప్స్ అండ్ డౌన్స్ని ఇవన్నీ కూడా మనము చక్కగా ముందుకు తీసుకువెళ్ళడానికి మన శాస్త్ర ప్రకారం మనకి అనేక రీత్యా పరిహారాలని మనకు మన ధర్మశాస్త్రంలో చెప్పారు.
రా రాసుల గురించి.
అలా క్రోధినామ సంవత్సరంలో మనం ఇప్పుడే చెప్పుకున్నట్టు మనకు రాజు కుజుడు, రాజు కుజుడు ఉన్నాడు కాబట్టి అగ్ని ప్రమాదాలు కానీ, దొంగల భయం కానీ, కొత్త కొత్త రోగాలు కానీ ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశాలు మనకు ఎక్కువ ఉంటాయి. సస్యాధిపతి నీరసాధిపతి కూడా కుజుడే కాబట్టి రియల్ ఎస్టేట్ ఇలాంటి విషయాల్లో, ఎందుకంటే భూమి పుత్రుడు కాబట్టి రియల్ ఎస్టేట్ ఇల్లు కొనడం కానీ, భూమి మనం కొనడం కానీ ఇలాంటి విషయాల్లో మనకి ఆయన అనుకూలిస్తాడు. అలాగే మంత్రి, ఆయనకు సహకరించే మంత్రి మంత్రి సేనాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి శని ఉండడం వలన మనకి అన్నీ కూడా కొంచెం స్లోగా జరుగుతూ ఉంటాయి. సో దాని వలన ఈ రాజు కుజుడు, మంత్రి శని ఉండడం వలన ఈ సంవత్సరం పూర్తి కూడా మనం కొంచెం జాగ్రత్తలు పాటించాలి. క్రోధినామ సంవత్సరంలో జాగ్రత్తలు అంటే శ్రీ రాముడు ఈ సంవత్సరమే మనకి అయో అయోధ్యలో బాలరాముడు ప్రతిష్ఠ జరిగింది కాబట్టి నలభై ఎనిమిది రోజులు చక్కగా మనము ఆ మండలాభిషేకాలు ఇవన్నీ కూడా చూసి తరించాం కాబట్టి రాముడు అనుగ్రహం వలన శ్రీరాముడు కళ్యాణం కానీ, మహాసుదర్శన హోమం ఇక్కడే చూడొచ్చు మీరు. ఆ సుదర్శన చక్రంతో నూతన సంవత్సరాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. విష్ణు సహస్రనామ పారాయణము, హనుమంతుడికి హనుమాన్ చాలీసా, అలాగే రాజు కుజుడు ఉన్నాడు కాబట్టి రెడ్ క్లాత్లో కందులు పెట్టి దానం చేయడం కానీ, శనికి నువ్వుల దానం చేయడం కానీ, నువ్వుల దీపంతో స్వామికి దీపారాధన చేయడం కానీ, అలాగే నవగ్రహారాధన, నవగ్రహ ప్రదక్షిణ, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, మహాలక్ష్మికి కుంకుమార్చన. ఎందుకంటే స్వామి వచ్చి కుజుడు వచ్చి ఆయన ఎరుపు రంగు కాబట్టి కుంకుమ కూడా ఎరుపు రంగుతో ఉంటుంది కాబట్టి ఇలాంటి ఆరాధనలు చేసుకోవడం వలన స్వామి అనుగ్రహంతో మనకు క్రోధనామ సంవత్సరం భార్యాభర్తల్లో మన అనుకోకుండానే వచ్చే ఆ క్రోధం కానీ, మనం పిల్లలతో మాట్లాడేటప్పుడు మనకు తెలియకుండా వచ్చే మనకు మనస్తాపాలు కానీ, మనం ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు మనం అనుకోకుండా వచ్చే మనస్తాపాలు కానీ, మన సొసైటీలో మనకి మన అనుకోకుండా వచ్చే జాతకరీత్యా మనకు జాతకంలో కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉండడం వలన ఈ వచ్చే క్రోధం, కోపం, తాపం ఇలాంటివన్నిటికీ కూడా ఇది మనం పరిహారం అని చెప్పుకోవచ్చు ఈశ్వర్ గారు.
గురుగారు, ఇప్పుడు పన్నెండు రాసుల గురించి వివరిస్తారా మన ప్రేక్షకులకి?
చాలా మంచి ప్రశ్న అడిగారు ఈశ్వర్ గారు. మనకి మేష, వృషభ, మిథున, కటక, సింహ, కన్య, తులా, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభ, మీనరాశుల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటుందాం. అమెరికాలో ఉన్న మన టీవీ నైన్ ప్రేక్షకులందరికీ కూడా ప్రేక్షకులందరికీ కూడా సో మేషరాశి వారికి ఆదాయము ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. అంటే ఆదాయం అంటే మనం డబ్బు ఒకటే కాదు, డాలర్లు ఒకటే కాదు, మనం ఆరోగ్యం, భాగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా మనం ఆదాయం అనే అనుకోవాలి. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఉత్సాహం, ధైర్యం, వాహన లాభం, కుటుంబ సౌఖ్యం, మిశ్ర ఫలితాలుంటాయి. భయం, ప్రయాణ సౌఖ్యం అన్ని వృత్తి వారికి కూడా బాగుంటుంది. కొంచెం ఆరోగ్యరీత్యా వీరొచ్చి మేషరాశి వారు జాగ్రత్తలు వహించాలి. అలాగే నవగ్రహ శాంతి, తైలాభిషేకము, ఇలాంటి శనికి తైల దీపము ఇలాంటివి పెట్టడం వలన వారు ఉన్నత స్థాయికి వెళ్తారు అని చెప్పుకోవడానికి మనకి సందేహం లేదు ఈశ్వర్ గారు. రెండోది వృషభ రాశి, ఆదాయము రెండు, వ్యయము ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఆదాయం తక్కువ, అనానుకూలం, కుటుంబ విరోధం, సంఘంలో వ్యతిరేకత, వాహన లాభం, శుభకార్యాలు, అనారోగ్య సమస్యలు, వివాహ సౌఖ్యం, కొత్త ఉపాధి అవకాశాలు. ఈ రెండో రాశివారు వృషభ రాశివారు అంగారకుడు అంటే కుజునికి సుబ్రహ్మణ్య స్వామి వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, దక్షిణామూర్తి పూజలు ఇలాంటివి చేసుకోవడం వలన మెరుగుపడుతుందన్నమాట.
అలాగే మూడో రాశి మిథున రాశి. ఆదాయం ఐదు, వ్యయము ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. కుటుంబ వృద్ధి, మిత్ర లాభము, శుభ మూలక ధనవ్యయము, స్థిరాస్తి వృద్ధి. వీరు కూడా అన్నపూర్ణేశ్వరి స్తోత్రము, దుర్గాలక్ష్మి సరస్వతి అమ్మవారి పూజలు ఇలాంటివి చేసుకోవడం మంచిది. నాలుగోది కర్కాటక రాశి. ఆదాయం పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యం ఆరు, అవమానము కూడా ఆరు. ఆరోగ్య లాభం, సంతాన సౌఖ్యం, వ్యాపార అభివృద్ధి, మిశ్ర ఫలితాలు ఉంటాయన్నమాట కర్కాటక రాశి వారికి. సో వీరు వచ్చి మనము ఆదిత్య హృదయ పారాయణం, ఆరోగ్యం భాస్కరాదిచ్చే ధనమిచ్చే ధనుంజయ సదాశివో జ్ఞానమిచ్చే మోక్షమిచ్చే జనార్దన అంటారు. అలాగా కర్కాటక రాశి వారు ఆరోగ్యరీత్యా ఆదిత్య హృదయ పారాయణం చేయడం మంచిది. అలాగే ఐదోది సింహరాశి. సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం కూడా రెండు. వీరికొచ్చి శత్రుజయం, ఆరోగ్యభంగం, సంతాన వృద్ధి, సంఘంలో గౌరవము, విఫల ఫలితాంశాలు ఉంటాయి వీరికి. వారు వచ్చి మన సదాశివ గౌరీశంకర ఉమామహేశ్వర ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. అలాగే కన్యరాశి వారికి ఆదాయము ఐదు, వ్యయము కూడా ఐదు, రాజ్యపూజ్యము కూడా ఐదు, అవమానం రెండు అన్నమాట. మానసికంగా ఆర్థికంగా అసంతృప్తి ఉంటుంది వీరికి జాతకరీత్యా. ఇబ్బందులు తప్పవు, ఆరోగ్య భంగం తప్పదు, ఆపరేషన్ ఇలాంటివన్నీ కూడాను ఈ సంవత్సరం కొంచెం కొత్తగా వీరికి మొదలయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో వీరొచ్చి ఆంజనేయ స్వామికి ఆరాధన చేసుకోవడం, ఆంజనేయ స్వామి తమలపాకల్లో పూజ చేసుకోవడం, ఆ ఆంజనేయ స్వామికి వడమాల సేవ ఇలాంటివి చేసుకోవడం, హనుమాన్ చాలీసా ప్రతి మంగళవారము కూడా హనుమాన్ చాలీసా చేసుకోవడం చాలా మంచిది. ఏడోది తులారాశి. ఆదాయము రెండు, వ్యయము ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. తులారాశి వారికి శత్రుజయం, స్థిరాస్తి వృద్ధి, బంధుమిత్ర లాభం, భూ అంటే భూమి, గృహము అంటే ఇల్లు, భూగృహ లాభాలు కూడా ఈ సంవత్సరం వీరికి మంచిగా ఉంటాయి. వీరు కూడా వీరు జాతకరీత్యా విష్ణు సహస్రనామ పారాయణం, చేసుకోవడం చాలా మంచిది. అలాగే ఎనిమిదోది వృశ్చిక రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఆర్థిక లాభం, వాహన సౌఖ్యం, సంఘంలో ఉన్నత స్థితి, వాహన స్వల్ప ప్రమాదాలు కూడా వాహనం వలన జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త వహించాలి. వ్యాపార యోగం. తొమ్మిదోది ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. గృహ నిర్మాణం, జీవన సౌఖ్యం, వస్తులాభం, ఆదాయ వృద్ధి, స్థిరాస్తి వృద్ధి. మన ధనుస్సు రాశి వారు శనివారం రోజున ఏడుకొండలవానికి వెంకటేశ్వర స్వామికి దీపారాధన, అభిషేక ఆరాధనలు ఇలాంటివన్నీ చేసుకోవడం మంచిది. అలాగే మకర రాశి వారికి, మకర రాశి పదోది, దానికి వచ్చి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. జాతకరీత్యా వీరికి సంతాన వృద్ధి, మిత్ర సౌఖ్యం, శత్రుజయం, భార్యా విరోధం అంటే భార్యాభర్తల్లో కొంచెం మనస్తాపం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. బంధువుల్లో ద్వేషం, కొంచెం ద్వేషం పెరిగే అవకాశం కూడా ఉందన్నమాట. వీరొచ్చి అన్నదానం ఇలాంటివి మనం చేసుకోవడం వలన వీరికి మంచిది కలుగుతుంది. అలాగే పదకొండోది మనకు కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే, మిత్రద్రోహం, అవమానాలు ఎక్కువగా ఉంటాయన్నమాట కుంభరాశి వారికి. అందువలన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం మంచిది. మీనరాశి వారికి పన్నెండో రాశి మీనరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. అపజయం, ఆరోగ్యభంగం, వ్యాపార నష్టం. సో దీనికి కూడాను వెంకటేశ్వర స్వామి తిరువారాధన ఆరాధన అంటాం. వెంకటేశ్వర స్వామికి సుప్రభాత సేవ కానీ ఇలాంటి విష్ణుమూర్తికి సంబంధించిన పూజలన్నీ కూడా చేసుకోవడం వలన వీరికి జాతకరీత్యా అన్నీ కూడా దిగ్విజయం జరుగుతుంది. సో ఇలా మనము పన్నెండు రాశుల వారికి కూడా ఈ సంవత్సరం యుఎస్లో ఎలా ఉంటుంది అని మనం మాట్లాడుకున్నాం.
గురుగారు, ఈసారి ఎడ్యుకేషన్ కానీ పాలిటిక్స్ కానీ ఎలా ఉంటుంది యూఎస్లో?
ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం. అంగారకుడు రాజు కాబట్టి పిల్లలకి ఈ సంవత్సరం ఆ పేరు వినిన వెంటనే మనం ముందుగా చెప్పుకున్నట్టు క్రోధినామ సంవత్సరం అంటేనే భయపడక్కర్లేదు. సో భగవంతుని అనుగ్రహం వలన పిల్లలందరికీ కూడా చక్కగా ఎడ్యుకేషను, అమెరికాలో పిల్లలకి చాలా ముఖ్యంగా కాలేజీలు ఏ వస్తాయి ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా టెన్షన్ ఇవంతా ఉంటాయన్నమాట. ఈ లెవెన్త్ గ్రేడ్ అనేది వారికి చాలా ముఖ్యమైన సంవత్సరము. ఎవరైతే మనకు ఈ శాట్ ఎగ్జామ్స్ ఇలాంటివన్నీ కూడా రాస్తున్నారో వారందరికీ కూడా సో మన ఈ స్వామి అనుగ్రహం వలన అన్నీ కూడా దిగ్విజయం జరగడమే కాకుండా ఎంప్లాయ్మెంట్ వాళ్లకు, ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్ వాళ్ళకు, సో వీరందరికీ కూడా రియల్ ఎస్టేట్స్ వాళ్ళకు మరి ఎవరైతే వీసాలు మళ్ళీ గ్రీన్ కార్డ్స్ ఇవన్నీ కూడా పెట్టుకుంటున్నారో వారందరికీ కూడా కొంచెము ఆలస్యంగా జరిగినా కూడా అన్నీ కూడా మనకు దిగ్విజయం జరుగుతాయనేట ఒక సూచన మనకు జాతకరీత్యా కనపడుతుంది. అలాగే జాబ్స్ కానీ జాబ్స్ వాళ్ళకి కొత్త డోర్స్ ఓపెన్ అయ్యేట్లా అవకాశాలు మనకు కనపడుతున్నాయి. హౌస్ పర్చేస్, ఎవరైతే భూమికి సంబంధించిన గృహ నిర్మాణం కానీ భూమి ఖరీదు చేయడం కానీ ఈ సంవత్సరము మనకు అంగారకుడే రాజు కాబట్టి ఆయన భూమి సంబంధించిన స్వామి కాబట్టి సో ఇలాంటివన్నీ కూడాను స్వామి అనుగ్రహం వలన వీసా, గ్రీన్ కార్డు, ఇమిగ్రేషన్ ఇవన్నిటికి కూడా మనకి పాజిటివ్ అవుట్కమ్ అని మనం అనుకోవచ్చు. ఈశ్వర్ గారు,
గురుగారు, ఆదాయం వ్యయం ఎలా ఉంటుంది?
ఈ సంవత్సరం మనము పన్నెండు రాసుల వరకు ఆదాయం వ్యయం చూసుకుంటే మనకు మనం అనుకున్నట్టు అంగారకుడు మనకు రాజు కాబట్టి సో మనకొచ్చి భూవరాహస్వామి భూవరాహస్వామి ఆరాధన వలన, భూవరాహస్వామిని మనం ప్రార్థించడం వలన మనకి అనేక రకంగా మనకు అనుకూలిస్తాయి. అలాగే పన్నెండు రాసుల వారికి దీన్ని కందాయ ఫలం అంటాం. కందాయ ఫలం ఎలా ఉంటుందంటే మనము కందాయ ఫలాలు చెప్పుకునే ముందు చాలా ముఖ్యంగా ఈ సంవత్సరము ఏ కార్యక్రమం మనం మొదలుపెట్టినా కూడా భూవరాహస్వామి ఆరాధన చేసి భూమిని మనము ఖరీదు చేయడం కానీ ఇల్లు కట్టుకోవడం కానీ ఇలాంటి కార్యక్రమాల్లో మనకొచ్చి భూవరాహస్వామి ప్రార్థన చేసి మనము ముందుకెళ్తే అన్నీ కూడా మనకి దిగ్విజయం జరుగుతాయి. అలాగే మనము పన్నెండు రాసుల వారికి కందాయ ఫలాలు ఎలా ఉన్నాయో చూసుకుందాం. కందాయ ఫలాలు అశ్విని వారికి రెండు ఒకటి సున్నా, భరణి వారికి ఐదు రెండు రెండు, కృత్తిక సున్నా సున్నా నాలుగు, రోహిణి మూడు ఒకటి ఒకటి, మృగశిర ఆరు రెండు మూడు, ఆరుద్ర ఒకటి సున్నా సున్నా, పునర్వసు నాలుగు ఒకటి రెండు, అలాగే పుష్యమి ఏడు రెండు నాలుగు, ఆశ్లేష రెండు సున్నా ఒకటి, మఖ ఐదు ఒకటి మూడు, పుబ్బ సున్నా రెండు సున్నా, ఉత్తర మూడు సున్నా రెండు, హస్త ఆరు ఒకటి నాలుగు, చిత్త ఒకటి రెండు ఒకటి, స్వాతి నాలుగు సున్నా మూడు, విశాఖ ఏడు ఒకటి సున్నా, అనురాధ రెండు రెండు రెండు, జ్యేష్ఠ ఐదు సున్నా నాలుగు, మూల సున్నా ఒకటి ఒకటి, పూర్వాషాఢ మూడు రెండు మూడు, ఉత్తరాషాఢ ఆరు సున్నా సున్నా, శ్రవణ ఒకటి ఒకటి నాలుగు, ధనిష్ట నాలుగు రెండు రెండు, శతభిష ఏడు సున్నా ఒకటి, పూర్వాభాద్ర రెండు ఒకటి మూడు, ఉత్తరాభాద్ర ఐదు రెండు సున్నా, రేవతి సున్నా సున్నా రెండు. ఈశ్వర్ గారు, ఇలా మనకు ఏ క్వార్టర్లో మనకు సున్నా వచ్చిందో ఆ సున్నా వచ్చిన క్వార్టర్లో మనం వచ్చి ఆ నాలుగు మాసాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని ఇది మనకి సూచిస్తుంది. సో దీన్ని మనం ఆధారంగా పెట్టుకొని మనకు పంచాంగమే చాలా ముఖ్యం కాబట్టి ఏ ఇంట్లో అయితే ఇలా చక్కగా పంచాంగాన్ని పెట్టి పూజిస్తారో, ఏ ఇంట్లో మన ధర్మాన్ని సంరక్షణ చేయడానికి మన మన సాంప్రదాయాన్ని పాటిస్తారో, సంప ఈ పంచాంగ శ్రవణం వినడం వలన, పంచాంగం పూజ చేయడం వలన ఉగాది రోజున మనకు ఆ సంవత్సరం పూర్తి కూడా స్వామి అనుగ్రహంతో అన్నీ కూడా దిగ్విజయం జరుగుతాయనే దానికి మనకి ఏమాత్రం సందేహం కూడా లేదు ఈశ్వర్ గారు. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుక్మా వ్యామోహితస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ఈ సువర్ణ అవకాశాన్ని మనకిచ్చిన టీవీ నైన్ యాజమాన్యానికి, సమస్త భక్త మహాశ్రయులందరికీ కూడా మరొక్కసారి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరమే మనకు మనందరికీ తెలిసినట్టు ఎన్నో సంవత్సరాలు ఇంకా మనము వెయిట్ చేస్తున్న ఆ బాలరాముడి ప్రతిష్ఠ వలన మనకందరికీ కూడా అంతా కూడా దిగ్విజయం జరుగుతుంది. మనం క్రోధినామ సంవత్సరం ఆ పేరు వినిన వెంటనే భయపడక్కర్లేదు. అలాగే దాన్ని పురస్ పురస్కరించుకొని మనం కూడా ఇక్కడ అమెరికాలో ప్రతి ఇంటికి కూడా రాములు పాదుకలను తీసుకెళ్ళి, రాముల విగ్రహాలను తీసుకెళ్ళి మనందరూ కూడా అర్చక స్వాములందరూ కూడా వెళ్ళి నూట ఎనిమిది తిరు తిరుకల్యాణ మహోత్సవాలను జరిపిస్తూ వారందరికీ కూడా రాముడు అనుగ్రహంతో రాముడు పేరు ఎక్కడైతే మనం చెప్తామో హనుమంతుడు ఎలా ఆనంద బాష్పాలని ఆయన మనందరికీ కూడా అనుగ్రహిస్తాడో అలా మనం అందరూ కూడా రాముడు పేరు చెప్తూ మనందరూ కూడా దిగ్విజయం చెందుదామని మనందరూ కూడా ఆశిస్తాం. అందరికీ కూడా వేదిక్ టెంపుల్ ఆఫ్ వర్జీనియా స్టర్లింగ్లో ఉన్న అమెరికాలో మనకు ఈ వాషింగ్టన్ డీసీకి చాలా దగ్గర ఉన్న ఈ వేదిక్ టెంపుల్ నుండి మనకు ఈ అవకాశాన్ని ఇచ్చిన టీవీ నైన్ యాజమాన్యానికి మరొక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకొని జై శ్రీరామ్.
జై శ్రీరామ్.